హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా హడావుడి ఏంటని అందరూ ఆలోచిస్తున్నారు కదా, ఎస్ అండి, ఈ మదర్స్ డే రోజు సెలబ్రేషన్స్. ఈ వీడియో రిలీజ్ చేసేటప్పుడు మదర్స్ డే అయిపోయి ఉండొచ్చండి, మేబీ ఆ రోజు సెలబ్రేషన్స్ అనమాట. సో ఈ ఇయర్ అయితే నాకు best best moment in my entire life అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి మదర్స్ డేకి మా కిడ్స్ ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు, నథింగ్ స్పెషల్ అనమాట, మామూలుగా ఇస్తూ ఉంటారు. బట్ ఈ ఇయర్ అసలు వీళ్ళు మదర్స్ డే మర్చిపోయారులే అని అనుకున్నాను. బట్ ఈవినింగ్ చూస్తే నాకు ఇద్దరు సో సడన్ సర్ప్రైజ్ అనమాట. కేక్ తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వచ్చి డెకరేషన్ చేసి నన్ను కళ్ళు మూసి లోపలికి తీసుకెళ్లారు. నాకు మాత్రం చాలా చాలా సర్ప్రైజ్ అని చెప్పాలి ఈ ఇయర్ అయితే మాత్రం.
Thank you, thank you, thank you so much, Jatin.
The best moment అండి నాకైతే మాత్రం. లైఫ్లో ఇలాంటి బెస్ట్ మూమెంట్ వస్తుందో రాదో తెలీదు. ఈ మూమెంట్ ఇలాగే ఉండిపోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను నేనైతే. అలాగే మీలో ఎంతమంది మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నారో, ఎలా చేసుకున్నారు, ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ మదర్స్ డే రోజు మా వాడు నా కోసం ఒక లెటర్ రాశాడండి.
Happy Mother's Day. Happy Mother's Day, Mom. You do hard work for me and my sister and my dad and my mom also called God because you God and I mother beautiful gift for you. Example, my
But I am feel you not describing me.
feel and respect all moms, but you are appreciate me.
Appreciating.
Once give repeat happy.
Happy Mother's Day.
మా ఇంట్లో అయితే ఈ మదర్స్ డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయండి. మీ ఇంట్లో ఎలా జరిగాయి ఏంటి అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ మదర్స్ డే రోజు మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి ఈ అకేషన్లో పార్టిసిపేట్ చేశారండి. సో వాళ్ళకు కూడా చాలా చాలా thanks. మా వాడికి డెకరేషన్ అన్నిట్లో హెల్ప్ చేశాడు. కానీ మా వాడు పెద్దోడైపోతున్నాడు చూస్తూ ఉండగానే సర్ప్రైజ్లు ఇచ్చేస్తున్నాడు నాకు. నిజంగా బిగ్ బిగ్ సర్ప్రైజ్. ఇంతవరకు నేను ఒకరికి సర్ప్రైజ్ ఇవ్వడమే కానీ నాకు ఇంతవరకు సర్ప్రైజ్ అనేది ఎవరూ ఇవ్వలేదండి నిజంగా. సో అందుకే నాకు ఇది స్పెషల్ బెస్ట్ మూమెంట్ అనమాట. ఎప్పుడైనా మా హస్బెండ్కి కానీ మా ఫ్రెండ్స్కి అందరికీ నేను సర్ప్రైజెస్ ఇవ్వడమే కానీ అంటే గిఫ్ట్స్ ఇస్తారు, బట్ ఏం కావాలో తీసుకోమంటారు, అంతేగాని చెప్పకుండా గిఫ్ట్స్ తీసుకురావడం, అలా సర్ప్రైజ్ చేయడం. అలాగే కేక్ కూడా కట్ చేస్తాను నా బర్త్డేకి అది, బట్ అదంత సర్ప్రైజ్ కాదండి, జస్ట్ తీసుకొస్తారు కట్ చేస్తామంతే. బట్ ఇలా సడన్ సర్ప్రైజ్ నేను నా అంతటిగా నేను రియల్గా షాక్ అయింది మాత్రం ఇదే అండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా వాడైతే చాలా పెద్ద అయిపోయాడు. సో ఇది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం అనేది జరిగిందండి. ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you another video. Bye bye.